నిన్నట్ లెక్క మోసాలు చేయటం నువ్వు నేనే బంట చెక్కలేత్తా ఎవరు దొంగ అయితే వాళ్ళే దొంగ పెట్టాలి ఓకేనా ఇందులో మోసాలు ఏమి ఓకే ఆ ఓకే ఓ అయింది ఏదో తేడాగా ఉంది జనాలు మన గురించి ఏమనుకుంటారా ఇలా తప్పుడు తప్పుడు మాటలు మాట్లాడుతుంటే గోప గో ఏమంటది ఒళ్ళు దగ్గర పెట్టుకుని మంచిగా మాట్లాడి పాకును డాస్ చేసావు ఎర్రి ఎర్రిక చూసి మాట్లాడరా మరి నువ్వు కూడా అంటే ఎర్రిపూకని